Friends, welcome back to izmartmuthu's Kitchen. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ ఏంటంటే, ఈ ఒక్క మసాలా మీ ఇంట్లో ఉంటే సో మీరు చేసే నాన్ వెజ్ కర్రీ మటన్ ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉండాల్సిందే అండి. సో మటన్ గ్రేవీ కానీ, మటన్ ఫ్రై కానీ, ఆర్ మటన్లో ఏవైనా స్పెషల్గా చేసుకున్నారంటే ఈ ఒక్క మసాలా మీ ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టుకున్నారంటే సో ఈ మసాలా యాక్చువల్గా ఒక రెండు నెలల వరకు నిలువ ఉంటుందన్నమాట. సో మన most of the subscribers recommended recipe ఇది. సో ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో మీ ఇంట్లో ఈ మసాలా ఉందంటే మీ మటన్ కర్రీస్ వెరైటీస్ ఏవి చేసినా అదుర్స్ అంతే. చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. Let's start. So ముందుగా అయితే ఈ రెసిపీ కోసం ఒక ఫ్రై ప్యాన్ తీసుకొని గ్యాస్ మీద పెట్టుకోవాలి. ప్యాన్ కొద్దిగా వేడైన తర్వాత సో ముందుగా అయితే ధనియాలు వేసుకుందాం. ధనియాలు మన టేబుల్ స్పూన్తో నాలుగు టేబుల్ స్పూన్స్, అంటే గ్రామ్స్లో అయితే ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఆఫ్ ధనియాలు అనమాట. ఈ ధనియాలు ఈ మసాలా దినుసులు అన్నీ వేసేటప్పుడు ఆల్వేస్ మన మంట లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి. సో తర్వాత మిరియాలు ఒక one and half tablespoon తీసుకుందాం. మిరియాలు గ్రామ్స్లో అయితే ఫైవ్ గ్రామ్స్ అనమాట. తర్వాత అయితే మనం ఒక టూ టేబుల్ స్పూన్ ఆఫ్ సోంపు వేసుకుందాం. సో ఈ సోంపు గ్రామ్స్లో అయితే ఒక పన్నెండు గ్రాముల సోపు ఉంటుంది అనమాట. సో అలాగే సో జీలకర్ర కూడా వేసేసుకుందాం. ఇక్కడ నాలుగు టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేస్తున్నాను. సో గ్రామ్స్లో అయితే ఒక పదహైదు గ్రాముల జీలకర్ర. తర్వాత ఒక దాల్చిన చెక్క ఇలా ఫుల్గా వస్తుంది కదా, ఈ ఫుల్గా వచ్చిన దాన్ని ఇలా సన్న ముక్కలుగా చేసుకుని వేసేసుకుందాం. సో గ్రామ్స్లో అయితే ఈ దాల్చిన చెక్క ట్వెల్వ్ గ్రామ్స్ అనమాట. ఇలా సన్న సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుందాం. సో that మనకి ఫ్రై అవ్వడానికి ఈజీగా ఉంటుంది. టూ టేబుల్ స్పూన్ ఆఫ్ గసగసాలు తీసుకుందాం. గ్రామ్స్లో అయితే టెన్ గ్రామ్స్ ఆఫ్ గసగసాలు. తర్వాత లవంగం మొగ్గలు అయితే ఒక టేబుల్ స్పూన్ తీసుకుందాం. సో ఇవి గ్రామ్స్లో అయితే ఒక ఫైవ్ గ్రామ్స్ ఆఫ్ లవంగాలు అనమాట. తర్వాత ఇలా వీడియో క్లిప్లో చూపిస్తాను. నల్ల యాలక్కులు ఒక మూడు లేదా నాలుగు తీసుకోండి. తర్వాత అనాస పువ్వులు, స్టార్ పువ్వులు అంటారు కదా, అవైతే ఒక ఏడు లేదా ఎనిమిది కొలతలో తీసుకోండి. గ్రామ్స్లో అయితే ఎయిట్ గ్రామ్స్ ఉంటాయన్నమాట. అలాగే ఇందులోకి ఒక వన్ అండ్ హాఫ్ జాపత్రి వేసేస్తున్నాను. సో తర్వాత అయితే ఒక మూడు బిర్యానీ ఆకులు అయితే వేసేసుకుందాం. బిర్యానీ ఆకులు ఇలానే వేస్తే ఫ్రై అవ్వవు కాబట్టి సన్నగా ఇలా మధ్యలోకి కట్ చేసి, లేదంటే చేత్తో ఇలా తుంచేసి వేసేసుకోవచ్చు. సో that మనకి ఫ్రై బాగా అవుతాయి అనమాట. సన్న సన్నగా మన బిర్యానీ ఆకు కట్ చేయడం వల్ల ఫ్రై అనేది వాటితో పాటు ఈవెన్ గా ఫ్రై అయిపోతాయి. రెండు టేబుల్ స్పూన్ దాకా కసూరి మేతి కూడా వేసేసుకొని ఇప్పుడు ఇదంతా వేసేసుకున్నంతసేపు మన గ్యాస్ ని లో ఫ్లేమ్ లో పెట్టుకొని మధ్య మధ్యలో ఫ్రై చేస్తూ ఇవి వేసుకోవచ్చు. సో లేదంటే మనం అన్ని వేసి మంటను లో ఫ్లేమ్ లో పెట్టుకొని ఫ్రై చేసుకోవచ్చు. మీకు ఎలా కంఫర్ట్ ఉంటే అలా చేయండి. సో ఇక్కడ ఇంకొక టిప్ గుర్తు పెట్టుకోండి. ఫ్రై చేయడానికి మీరు ఒక మందం పాటి కడాయిని అయితే తీసుకోండి, లేదంటే ట్రై ప్లేస్ వస్తున్నాయి కదా, ట్రై ప్లే అయినా తీసుకుంటే ఇవి యాక్చువల్ గా మనకి కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత మంచి సువాసన వస్తాయి అన్నమాట. అప్పుడు లైట్ లైట్ గోల్డెన్ కలర్ లో చేంజ్ అయిన తర్వాత అయితే మనం గ్యాస్ ఆపేసుకొని మనది ట్రై ప్లే కానీ ఆ మందం పాటి కడాయి అయితే ఇంకా కొద్దిసేపు ఫ్రై అయిపోతాయి. ఆపేసిన తర్వాత ఆ వేడికే ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇలా ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల వరకు ఫ్రై చేసామనుకోండి, చక్కగా మంచి సువాసన వచ్చి లైట్ గోల్డెన్ కలర్ లో వచ్చిన తర్వాత గ్యాస్ ఆపేసి పూర్తిగా ఈ చల్లారనివ్వాలన్నమాట. ఒక పది లేదా పదిహేను నిమిషాలు పడుతుంది. సో పూర్తిగా చల్లారిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకొని ఇలా ఫైన్ పౌడర్గా కొట్టుకోవాలన్నమాట. సో పౌడర్ అయితే ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. సో మరీ నున్నగా కాకుండా మరీ దొరకగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇలా చేసుకున్న ఈ మటన్ మసాలా పౌడర్ని ఇలా ఒక డబ్బాలో నిలువ ఉంచుకుంటే ఒకటిన్నర నెలల నుంచి రెండు నెలల వరకు నిలువ ఉంటుందండి. టేస్ట్ ఒక్కసారి మీరు ట్రై చేసి నాకు చెప్పండి కమెంట్స్లో, మీరే అంటారు సూపర్ టేస్ట్ అని. ఈ మసాలా రెసిపీ మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. మీ కమెంట్స్ మాకు చాలా important. So thank you so much for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much. మరిన్ని ఇంట్రెస్టింగ్ Recipes కోసం izmartmuthu's Kitchen subscribe చేయడం మర్చిపోకండి. Thank you so much. Bye. Subscribe for more.